రేపు ధనత్రయోదశి తిథి రోజున మర్చిపోకుండా తులసి మొక్క దగ్గరండి ఆరు దాటిన తర్వాత ఈ విధంగా చేసుకోండి. మనకు రేపు ధనత్రయోదశి అలానే కాకుండా శని త్రయోదశి కూడా వస్తుందన్నమాట. అందుకే తులసి మొక్క దగ్గర ఏంటంటే కనుక ఈ విధంగా చేయటం వల్ల అద్భుతమైన రిజల్ట్ వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ధనత్రయోదశి అనగానే మనం ఏంటంటే కనుక కుబేరుణ్ణి లక్ష్మీదేవిని పూజిస్తాం. అలా పూజించటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి కుబేరుడు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తాడని నమ్ముతూ ఉంటాం. అలానే కాకుండా ఈ రోజు మనం ఏంటంటేనండి ఎంత లేనివారైనా సరేనండి ఒక చిన్న ముక్కు పుడక కావచ్చు, లేదంటే కనుక ఒక చిన్న లక్ష్మీదేవి బిల్లని కావచ్చు కొనుగోలు చేస్తారు. అంటే బంగారం వెండి ఆభరణాలను కొనుగోలు చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం అంటే బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి కాబట్టి మనం కొనలేం కదా. అందుకే మీరేంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఈ విధంగా చేసుకోవటం వల్ల ఇంకా బంగారం కొన్నట్టే, అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీరు పొందుకున్నట్టే అని చెప్పొచ్చు. కాబట్టి మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా తులసి మొక్క దగ్గర ఈ విధంగా పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. అలానే ముఖ్యంగా ఏంటంటే కనుక రేపు మనకు ధనత్రయోదశి కాబట్టి కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే మీ జీవితంలో శని పెరిగి మీ జీవితం అంతా కూడా అండి కష్టాల బారిన పడిపోతారండి.
ఇలా
కాబట్టి ఏంటంటే ఈ వస్తువులను అయితే కొనుగోలు చేయకూడదు. ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా మనము అంటే ఈ శని త్రయోదశి కావచ్చు, లేదంటే ధనత్రయోదశి తిథి రోజున మనం ఏం చేయాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత మనకు రేపు శనివారంతో కూడి ధనత్రయోదశి వస్తుంది కదా, కాబట్టి ఈ రోజు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించిన అలానే కాకుండా కుబేరుణ్ణి పూజించిన మనకైతే సకల శుభాలు చేకూరుతాయి. ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ లక్ష్మీదేవిని పూజించటం జరుగుతుంది. ధనత్రయోదశి తిథి రోజున ఏంటంటే కనుక ప్రత్యేకించి అమ్మవారిని ఏంటంటే కనుక తామర పుష్పాలతో కనుక పూజించుకున్నట్టయితే మీ జీవితం మారిపోతుంది, మీకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలానే ఇంకొకటి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మీకంతా కూడా మంచి చేకూరుతుందనమాట. సంవత్సరం అంతా కూడా చక్కటి యోగాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఉతికిన వస్త్రాలు ధరించటం, ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ఇంట్లో ఉదయం పూట ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఇంట్లో ఏంటంటే కనుకనండి మీరు శనివారం కాబట్టి తప్పకుండా అండి పిండి దీపం పెట్టినా నార్మల్గా దీపం పెట్టుకున్న ఆవునేతితో పెట్టండి, మంచిది. ఆవునేతితో దీపం పెట్టి అందులో ఒక యాలక్కాయని వేయండి. యాలకులంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది కాబట్టి ఈ రోజు యాలక్కాయని వేసి దీపం పెడితే మీ సుడి తిరుగుతుంది, మీ జాతకంలో ఉండ శని మొత్తం పోతుందండి. మీకేంటంటే గనక విపరీతమైన అదృష్టం అనేది పడుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మీ జీవితంలో కొన్ని మెరికల్స్ అనేవి జరుగుతాయి కాబట్టి యాలక్కాయని వేసి తప్పకుండా ఈరోజు దీపం పెట్టండి. పిండి దీపమైనా సరేనండి, మీరు పెట్టినా పర్వాలేదు, పిండి దీపంలో కూడా యాలక్కాయని వేయొచ్చు. అలా యాలక్కాయని వేసి పెట్టుకుంటే మంచి చేకూరుతుంది. ఇంట్లో దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. నైవేద్యం సమర్పించని వారు బెల్లం ముక్కని సమర్పించి పూజ చేసుకుని తులసి కోటకు నీటిని సమర్పించేటప్పుడు ఈ విధంగా సమర్పించండి. చెంబెడు నీటిని తీసుకుని రెండు చుక్కల పాలను ఆ నీటిలో కలిపి అందులో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, చిటికెడు కర్పూరం పొడిని కలిపి ఆ నీటిని లక్ష్మీదేవి రూపంగా భావించుకునే తులసి మొక్కకు సమర్పిస్తే ఇక మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చెడంతా కూడా వెళ్ళిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహానికి కూడా మీరు పాత్రులు అవుతారు. కుబేరుడి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తులసి మొక్కకు నీటిని సమర్పించేవారు ఈ విధంగా సమర్పిస్తే చాలా మంచిదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఏ ఇంట్లో అయితే తులసమ్మ ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు కూడా అండి పచ్చగా ఉంటుందన్నమాట. అలానే అక్కడ చెడు అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో ఇప్పటి వరకు తులసి మొక్క లేదు, తెచ్చుకోలేదంటే కనుక ఈ ధనత్రయోదశి తిథి రోజున మర్చిపోకుండా తులసి మొక్కని ఇంటికి తెచ్చుకుంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మన ఇంటికి ఏంటంటే నడుచుకుంటూ వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు మీ ఇంట్లో తులసి మొక్క లేదనుకునేవారు ఈ రోజు తెచ్చుకోండి. ఉన్నవారు ఏంటంటే కనుక ఇలా నీటిని సమర్పించి దీపం పెట్టి ప్రదక్షిణ చేసుకుని ఆ తర్వాత తులసమ్మని పూజించిన తర్వాత ఏంటంటే కనుక మీరు అంటే లక్ష్మీదేవి అనుగ్రహానికి అంటే సంపూర్ణంగా పాత్రలు కావాలనుకునేవారు ఈ రోజు ఏం చేయండి అంటే కనుక రాగి నాణ్యం అనేది తీసుకోండి. రాగి నాణ్యం మా దగ్గర లేదండి, మాకు దొరకదండి అంటే కనుక ఎలాగైనా సరేనండి రాగి నాణ్యం అయితే తెచ్చుకోండి. ఒకవేళ లేకపోతే ఆ ప్లేస్లో మీరు ఐదు రూపాయల బిల్లను కూడా తీసుకోవచ్చు. పాలతో కానీ నీళ్లతో కానీ శుభ్రం చేయాలి. రాబడిని పెంచడానికి రాగి నాణ్యం ఉపయోగపడితే ధనాన్ని ఆకర్షించడానికి ఐదు రూపాయల బిల్ల ఉపయోగపడుతుంది. ఎలాగైనా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. కాబట్టి మీరు ఇలా ఏంటంటే రాగి నాణ్యం తీసుకున్నా మీకు ఏంటంటే రెట్టింపు ఫలితం వస్తుందండి. ఐదు రూపాయల బిల్ల కూడా మీకు అంతే ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి రాగి నాణ్యం సంవత్సరం వరకు కూడా చక్కగా మన దగ్గర నెగిటివిటీని అంటే తీసుకోకుండా ఉంటుందన్నమాట. అదే ఐదు రూపాయల బిల్ల అయితే కొంచెం చెడుని తీసేసుకుంటుంది. కాబట్టి రాగి నాణ్యం దొరికితే అదే తెచ్చుకోండి. పూజా స్టోర్స్లో బంగారం వెండి అమ్మే షాపులలో కూడా రాగి నాణ్యాలు ఉంటాయి. ఒక చిన్న రాగి నాణ్యాన్ని ఇంటికి తెచ్చుకోండి, సరిపోతుంది. అలా తెచ్చుకొని దాన్ని శుభ్రం చేసుకుని ఈ రోజు పూజ చేసుకున్న తర్వాత తులసి మొక్క మొదట్లో ఏంటంటే కనుక ఒక సైడ్ కండి రాగి నాణ్యాన్ని పెట్టి ఉంచండి. ఇరవై నాలుగు గంటల పాటు పెట్టండి. అలా పెట్టిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక తీసి కడగకూడదండి. మట్టి ఉంటుంది కదా, నీటిని సమర్పించినప్పుడు తులసి మొక్క మొదట్లో ఉండే మట్టి కొంచెం పచ్చిగా అయిపోతుంది. అలా ఏంటంటే అందులో మనం రాగి నాణ్యాన్ని పెడతాం కాబట్టి మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, అలా పెట్టిన రాగి నాణ్యాన్ని అలాగే ఉంచండి. ఇరవై నాలుగు గంటల పాటు ఉంచిన తర్వాత తీసి ఒక క్లాత్ సహాయంతో దాన్ని చక్కగా తుడిచేసిన తర్వాత దాన్ని మీ పర్సులో పెట్టుకోండి. నిరంతరం డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకు సకల శుభాలు కూడా చేకూరుతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పకుండా అండి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. రాగి నాణ్యం పెట్టుకున్న వారి యొక్క జీవితం మారిపోయి వారి యొక్క డబ్బు అంటే ఎప్పుడు కూడా అండి వాళ్ళ పర్సు డబ్బుతో నిండిపోయి ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి మీరు కూడా ప్రయత్నించవచ్చు. ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ధనత్రయోదశి తిథి కదా, కాబట్టి ఆరు గంటల సమయం సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ తల్లి మనకు దర్శనం ఇవ్వాలన్నా, మన కటాక్షాన్ని ఇవ్వాలన్నా, మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోవాలన్నా, అలానే కాకుండా సంవత్సరం పొడుగునా కూడా మన బీరువాలో పెట్టిన డబ్బు కావచ్చు, అలానే నగలు కావచ్చు, కీలక పత్రాలన్నీ కూడా మన నుంచి తాకట్లోకి వెళ్లకుండా ఉండాలంటే గనక ఎరుపు రంగు వస్త్రం కొత్తది తీసుకుని రెండు పసుపు కొమ్ములు, పదకొండు రూపాయలు, రెండు ఒక్కలు పెట్టి చిటికెడు కుంకుమ పసుపుని పోసేసి మూట కట్టి తులసి మొక్క దగ్గర పెట్టి కాసేపు అంటే ఒక పది పదిహేను నిమిషాలు పెట్టి అమ్మవారిని సాయంత్రం సమయంలో కూడా మనం దీపం పెట్టుకుంటాం కదా తులసి మొక్క మొదట్లో, అలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అమ్మ మా అవసరం కోసం మేము ఈ పరిహారం చేస్తున్నాం, ఎలాగైనా సరే తల్లి ధనం వచ్చేలాగా చూడమ్మా, మేము ఈ మూటని కట్టి బీరువాలో పెడుతున్నాం కాబట్టి బీరువాలో పెట్టిన సొమ్ము మా సొంతంగా ఉండేలాగా చూడు, ఎప్పుడు కూడా తాకట్లోకి వెళ్లకుండా చూడు తల్లి అనేసి సంకల్పం చెప్పుకోవాలండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో పెట్టేసి ఇంకా వదిలేసి అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక దాన్ని ఒక ఐదు పది నిమిషాల తర్వాత తీసేసి చక్కగా బీరువాలో భద్రపరచుకోండి. ఇదేంటంటే కనుక ఇందులో ఉండే వస్తువులు కూడా పాడైపోవు సంవత్సరం అంతా. అలానే ఏంటంటే మనం తీయాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడైనా సరే నెలకు ఒకసారి తీసామా, ధూపం వేసామా, మళ్ళీ బీరువాలో పెట్టుకున్నామా అన్నట్టుగా పెట్టేసి వదిలేస్తే మాత్రం మీ జీవితం అయితే బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా మారిపోతుంది. తులసి మొక్క చాలా చాలా పవిత్రమైన మొక్క అండి. తులసి మొక్క గురించి కొన్ని రహస్యాలు తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. మనకేంటంటే కనుక ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డవి. వీటి వల్ల మనకేంటంటే మంచి జరుగుతుంది. ఎంత దరిద్రంలో ఉన్నా, కటిక పేదరికంలో ఉన్నా సరేనండి, ఆ పేదరికం నుంచి, ఆ కటిక దరిద్రం నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటపడటానికి ఇలాంటి పరిహారాలు ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా అనుభవాలతో చెప్పబడ్డవి. ఇవన్నీ కూడా మన పెద్దవారు చేసినవి, ఆచరించినవి. అలానే కాకుండా ఏంటంటే కనుక వీటి ద్వారా ఫలితాలను పొందిన వారు ఎందరో ఉన్నారండి. మనకేంటంటే ఇవన్నీ కూడా సిద్ధశాస్త్రంలో కావచ్చు, పరిహార శాస్త్రంలో కావచ్చు చెప్పబడ్డ పరిహారాలు కాబట్టి మనం కూడా నమ్మకంతో చేసుకోవటం వల్ల మనకు మంచి రిజల్ట్ వస్తుందని ఇలా గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు మంచి తిదివార నక్షత్రం ఉంది కదండి, మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న పనులు చేసుకుని ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత ఈరోజు తులసి మొక్క వేరుంటుంది కదండి, దాంట్లో ఉండే శక్తి అంతా ఇంత కాదండి. ఒకవేళ ఆ తులసి మొక్క వేరు గనక మీకు దొరికితే మాత్రం అసలు వదులుకోకుండా తెచ్చుకోండి. దీంట్లో ఏంటంటే గనక అతీత శక్తులు ఉంటాయండి. ఈ ధనత్రయోదశి తిథి రోజున చాలామంది బాగా డబ్బుండే వాళ్ళు కావచ్చు, మునులు కావచ్చు, ఋషులు కావచ్చు, ఏంటంటే గనక ఆరోగ్యం బాలేని వారు యంత్రంలో పెట్టి ఏంటంటే ధరించటం జరుగుతుంది. శనివారం కూడా ఏంటంటే గనక తులసి మొక్కను పూజించిన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, అంతులేని సంపద మన సొంతమవుతుంది. దాన్ని ధరించటం వల్ల కూడా అనారోగ్య సమస్యలు పోతాయి, ఆరోగ్యం బాగుంటుంది. తరచుగా ఏదో ఒక రకంగా జబ్బు పడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎప్పుడు కూడా మనకేంటంటే గనక విపరీతంగా అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆరోగ్యం అనేది సరిగ్గా ఉండదు కదా, చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు యంత్రం అనేది మనకు దొరుకుతుంది. అది తెచ్చుకొని అందులో ఏంటంటే కనుక తులసి మొక్క వేర్లు పెట్టి ధరించి ఆ తర్వాత ఎరుపు రంగు తాడుతో కానీ పసుపు రంగు తాడుతో కానీ మనం ఏంటంటే మెడలో ధరించుకుంటే ఏమవుతుందంటే కనుక మనకు లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితం అనేది చక్కగా మారిపోతుంది. అలాగే అలాగే ఈ రోజున ఏంటంటే కనుక ఆ వేరుని తెచ్చుకుని మనం మెడలో ధరించుకున్న ఆ తర్వాత ఏంటంటే కనుక నండి గుర్తు పెట్టుకోండి, యంత్రంలో పెట్టి ధరించుకున్న ఫలితం ఉంటుంది. అలా ఆ వేరుని తెచ్చుకుని మనం ఏంటంటే కనుక బీరువాలో భద్రపరుచుకున్న మనకు ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షించాలంటే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ధనత్రయోదశి తిథి రోజున ఎవరైతే సాయంత్రం సంధ్యా సమయంలో అండి, ముఖ్యంగా ఈ ఉత్తరేణి మొక్క వేరు కావచ్చు, తులసి మొక్క వేరు కావచ్చు, ఇంటికి తెచ్చుకుని వాటిని పూజించుకుని మనం ఏంటంటే ఒక వస్త్రంలో పెట్టి మూట కట్టి ఏంటంటే మనం బీరువాలో దాచుకుంటే చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీరేంటంటే కనుక తులసి మొక్క వేరుని పెట్టుకోండి. తులసి మొక్క వేరు భూమిలో ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే చాలా మంది కూడా తులసి మొక్క వేరుని భద్రపరుచుకుంటారండి. తిది వార నక్షత్రం బాగున్నప్పుడు తులసి మొక్క వేరు ఏంటంటే కనుక అద్భుతంగా మనకు పనిచేస్తుంది. ఆ రోజు గనక పూజించుకుని మనం పెట్టుకుంటే మన దగ్గర శాశ్వతంగా లక్ష్మీదేవి ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుంది. కాబట్టి తెచ్చి పెట్టుకోండి. ఇలా పెట్టుకోవటం వల్ల మంచి జరుగుతుంది. అలా తులసి మొక్క వేరు కోసం ఏంటంటే కనుక మనము చెట్టునంతా కూడా డ్యామేజ్ చేయకూడదు. అలా చేస్తే మనకు ఇబ్బందులు తప్పవన్నమాట. తులసమ్మ శపిస్తుంది. అలానే కాకుండా మనకు శాపం తాకుతుంది, పాపం తాకుతుంది. కాబట్టి ఒక సైడ్ నుంచి నీటిని పోసి ఆ తులసి మొక్క వేరుని తెచ్చుకొని పూజించుకోండి, సరిపోతుంది. ఈ రోజు మాత్రం ఖచ్చితంగా తులసి మొక్క వేరుని మీరు యంత్రంలో పెట్టి ధరిస్తే కూడా అండి మీ పైన జరిగిన చాతబడి కావచ్చు, మీకుండే ఇబ్బంది కావచ్చు, బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా పోతాయి. చక్కగా ఏంటంటే కనుక మీకు జీవితం అనేది చాలా వరకు కూడా అండి అద్భుతంగా ఉంటుంది, అనుకూలంగా మారుతుంది. మీ పైన జరిగిన చెడు ప్రయోగాలన్నీ కూడా పోతాయి, నెగిటివిటీ కూడా పోతుంది. ఎంత ఆరోగ్యంగా లేకపోయినా సరే అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఆరోగ్యంగా మారుతారు. ఆరోగ్యంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా వదులుకోకుండా ఈ పరిహారాలు చేసుకోండి. అందులో మనకు శనివారం కూడా ఉంది కాబట్టి శని నుంచి కూడా విముక్తి కలిగించుకోవచ్చు. యంత్రంలో పెట్టి ఏంటంటే కనుక ఎరుపు రంగు తాడు, పసుపు రంగు తాడు, లేదంటే ఇలా నలుపు రంగు తాడుతో మనం కట్టుకోవచ్చండి. నడుముకు కట్టుకోవచ్చు, చేతుల్లో అంటే కట్టుకోవచ్చు, మెడ అంటే మెడ దగ్గర మనము ధరించవచ్చు, మన పర్సుల్లో కూడా పెట్టుకోవచ్చు. ఏ విధంగానైనా సరే యంత్రాన్ని మన దగ్గర పెట్టుకుంటే చాలు. అదేంటంటే కనుక మనకు లక్ష్మీదేవి రూపంగా వేర్లను భావిస్తాం కాబట్టి ఆ తల్లి మనని కాపాడుతూ ఉంటుంది, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మనకేంటంటే కనుక మన జీవితంలో ఉండే కొన్ని కష్టాలను నష్టాలను తొలగించి అద్భుతంగా మన జీవితాన్ని మారుస్తుందన్నమాట. కాబట్టి మీరేంటంటే మర్చిపోకుండా ఈ విధంగా ఈ ధనత్రయోదశి తిథి రోజున ఏంటంటే ఇలా ఉపయోగించేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ధనత్రయోదశి శని త్రయోదశి ఉంది కాబట్టి ఈరోజు మీరు మర్చిపోకుండా గుర్తు పెట్టుకోండి. ఈ వస్తువులను మాత్రం అసలు కొనకండి. చాలామంది కూడా ఏంటంటే కనుక ఆఫర్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని ఏం చేస్తారంటే అంటే కొనాలి కదండి కొన్ని వస్తువులనని ఏది పడితే అది కొనుక్కొచ్చుకుంటారు. కానీ ఎలక్ట్రిక్ వస్తువులని కొనకూడదండి. అంటే ప్లాస్టిక్ వస్తువులు కానీ ఎలక్ట్రిక్ వస్తువులని కానీ కొనకూడదు. బంగారం వెండి కొంటే మనకు మంచిదే, కాకపోతే మనం కొనలేం కాబట్టి వాటికి తగ్గట్టుగా అమ్మవారి రూపంగా భావించుకునే కొన్ని వస్తువులు. ధనత్రయోదశి తిథి రోజున ఏంటంటే కనుక ధనియాలు, చీపురు, అలానే కాకుండా లక్ష్మీదేవికి సమర్పించిన పసుపు కొమ్ములు, గోమతి చక్రాలతో పాటు లక్ష్మీ గవ్వలు, అలానే కాకుండా తామర పుష్పాలు, ఇలాంటివి ఏంటంటే కనుక చిట్టి గాజులు కావచ్చు, ముత్యాలు, పగడాలు ఇలాంటివి లక్ష్మీదేవికి ఇష్టం. ఇవి కొంటే ఆ తల్లి అనుగ్రహిస్తుంది. అంటే బంగారం కొనలేని వారు ఇవి కొనుక్కుంటారు. ఒకవేళ బంగారం వెండి కొనాలంటే అమ్మవారి యొక్క అంటే నాణ్యాలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి కొనుక్కుంటారు. అంటే ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు కొంటారు. కానీ ఈ రోజు ఏంటంటే కనుక మనమండి ఇలా నల్లటి వస్త్రాలు, నల్లటి చెప్పులు కావచ్చు, గొడుగు, కంబలి, అలానే కాకుండా ఏంటంటే కనుక నలుపు రంగులో ఉండే ఎలక్ట్రిక్ వస్తువులు కూడా మనం కొనకూడదు. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు నూనెని కొనకూడదండి. నూనె కొంటే మాత్రం మన జీవితం అండి సంవత్సరం అంతా కూడా మనం శనితో బాధపడతామండి. శని మన జీవితంలో పెరిగి మన జీవితాన్ని ఇబ్బంది పెడుతుంది. శని బారిన పడిపోతాం. మంచి నూనె కానీ కొబ్బరి నూనెను కానీ అసలు కొనకపోవటమే మంచిది. ఈ నువ్వుల నూనెను కూడా కొనకూడదు. నువ్వులను కూడా ఇంటికి తెచ్చుకోకూడదు అనమాట. కాబట్టి మీరు వీటిని అవాయిడ్ చేయండి. ఇక అలానే ఈ రోజు ఏంటంటే కనుక నల్ల మినపప్పు కావచ్చు, నల్ల నువ్వులు ఇలాంటివి కొనకూడదండి.
ఇలాంటివి ఏంటంటే కనుక కొన్నా మన ఇంటికి తెచ్చుకున్నా మనకి ఏంటంటే చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇనుప వస్తువులను కూడా కొనకూడదండి. ఇనుముకు సంబంధించిన వస్తువులు కూడా ఏంటంటే కనుక అవి మన జీవితంలో శనిని పెంచుతాయి కాబట్టి వాటిని కూడా అవాయిడ్ చేయటమే మంచిది. అవి కూడా కొనకండి, వాటి వల్ల కూడా ఇబ్బంది అయితే కలుగుతుంది కాబట్టి వాటిని దూరం పెట్టండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మన ఇంట్లో ఈరోజు ముఖ్యంగా ఏంటంటే కనుక మనము ధనియాలు కొంటే చాలా మంచిది, కానీ ధనియాల పౌడర్ని కొనకూడదు. ధనియాలు కొని ఇంటికి తెచ్చుకుంటే మనకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది, కానీ ధనియాల పొడిని కొని ఇంటికి తెచ్చుకుంటే మాత్రం దరిద్రం పడుతుందండి. దరిద్ర బారిన పడిపోతాం. కాబట్టి ఇలాంటి వస్తువులని మీరు అవాయిడ్ చేయడమే బెటర్ అనమాట. ఇవి మాత్రం మీరు అసలు కొనకండి, వీటి జోలికి మాత్రం వెళ్ళకండి. అలా వెళితే మీకు జీవితంలో కష్టాలు.